అమరచింత మండలంలో రైతులు యూరియా కోసం ధర్నా చేస్తున్నారు. ఆక్రోసిస్ ఫర్టిలైజర్ షాప్ ఒకటే ఉంది. మిగతా షాపులలో కూడా యూరియా ఉండాలని రైతులు చెప్తున్నారు. కాబట్టి ఒకటే షాప్ దగ్గర దాదాపు అధిక సంఖ్యలో ఉండడం వల్ల సరిపడే యూరియా దొరకడం లేదు. అమరచింత మండలంలో యూరియా కోసం రైతులు ధర్నా చేయడం జరిగింది. దీనిపై అగ్రికల్చర్ ఏఈఓ ఆఫీసర్ తో మాట్లాడడం జరిగింది.
ప్రతి షాపు కూడా ఇట్లా ఇయ్యాలి, ఇట్లా యూరియా ఇయ్యడం వల్ల కూడా ఇంత రద్దీ అనేది ఉండదు. కాబట్టి ఈ యూరియా కూడా టోకన్ ఇచ్చిన వారమైనా కూడా ఇక్కడ ఉన్న డీలర్ ఇస్తలేడు. ఆయన అనుకూలమైన వ్యక్తులకే వచ్చిన గంటకే యూరియా బయసిన వాళ్ళకు, పెద్ద పెద్ద భూస్వాములకు, 30-40 ఎకరాలున్న రైతులకు పోతుంది తప్ప చిన్న సన్నకారు రైతులకు యూరియా అందే పరిస్థితి లేదు. కాబట్టి ఇది ఎన్నోసార్లు ఏవో దృష్టికి తీసుకుపోయినా ఏవో గారు కూడా.
చాలా రోజులకెళ్ళి ఓపిక పట్టినాం. ఎందుకంటే రాస్తారోకో చేయకూడదు, ధర్నా చేయకూడదు, రైతులు తీసుకుపోతారు లైన్లో ఉంటుంది అంటే ఎన్ని రోజులు దాదాపు ఒకరొకరు 10 రోజులు టోకన్లు తీసుకున్నారు. ఇంతవరకు వాళ్ళకు యూరియా ముడతలేదు. కొంత మీరు మాట్లాడకండి, ముట్టిన వాళ్ళకే ముడుతుంది, మళ్ళీ వేరే వాళ్ళకి వస్తలేదు. ఇదో దీంట్లో ఒక పద్ధతి లేదు, ఒక సిస్టమ్ లేదు. ఎందుకంటే ఒక రైతుకు ముట్టిందంటే ఆ రైతుకు వేరే ముట్టే వరకు ఉండాలి. ఇంకోటి కూడా ఇది ఒక్కటే షాప్కి ఇవ్వడం కూడా పద్ధతి కాదు. ఇది ఏవో గారు మీరు గుర్తుపెట్టుకోండి, ఒక్క షాప్కి ఇవ్వద్దండి. మన తిమ్మారెడ్డి షాప్కి ఇచ్చారు, ఎంత నీట్గా వంచిండు ఆయన. మీరు ఎందుకు ఒక షాప్కి ఇస్తున్నారు మీరు? మరి రైతులు ఇంత ఇబ్బంది పడుతున్నారు. రైతులు 2 నెలల నాటలేదు, ఇయ్యను పెట్టుబడి యూరియా లేకపోతే పెట్టుబడి లేదు. అన్ని కాంప్లెక్స్ ఎరువులు ఎక్కువ రేటు పెరిగినాయి. యూరియా ఒకటే తక్కువ ధర దొరుకుతుంది. ఒక సంచి యూరియా వేసుకుంటా కదా, కానీ ఎక్కడ బ్లాక్ అవుతుంది యూరియా ఎక్కడ?
రైతుల మండల రైతులందరూ కూడా నమస్కారం. అదేవిధంగా ప్రజాప్రతినిధులు కావచ్చు, మిగతా అందరూ కూడా రిప్రజెంటేటివ్ అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఏంటంటే మన వానాకాలం సీజన్ మీరు ఏదైతే 2022-23 సంవత్సరంలో పోల్చుకుంటే మనకు 7,000 8,000 ఎకరాలు మాత్రమే వరి సాగయ్యేది. ఈసారి ఏంటంటే మనకు 10,200 ఎకరాల దాకా కూడా మన వరి సాగు అవుతుంది. కాబట్టి మన మండలంలో సాగు విస్తీర్ణం యథావిధిగా పెరిగింది, అదేవిధంగా యూరియా వాడకం కూడా పెరిగింది. వాస్తవానికి ఏంటంటే మనకు గత సంవత్సరం గత సీజన్లో మనకు వానాకాలంలో మన మండలానికి 1,100 మెట్రిక్ టన్నులు సప్లై అయితే అప్పుడు ఒక 1,100 మెట్రిక్ టన్నులు మన మండలానికి సరిపోయింది. కానీ ఇప్పుడు అదనంగా కూడా దాదాపు 1,700 మెట్రిక్ టన్నుల దాకా మన మండలికి ఇవ్వడం జరిగింది. అంటే 17 1700 ఆల్రెడీ 1600-1700 మెట్రిక్ టన్నులు కూడా మన మండలం సప్లై చేయడం జరిగింది.
1500. 1700.
అంటే ఇవ్వాల్సిన దానికంటే కూడా అదనంగా కూడా మనకు ప్రభుత్వం ఇచ్చింది. ఒకటి రైతులకు ఏంటంటే మేము దాదాపు ఆగస్టు మొదటి వారం నుంచి ఇప్పటి వరకు కూడా రైతులకు ఏంటంటే ఎక్కడ కూడా రైతుకు అనే వాస్తవంగా ప్రాబ్లం ఉంది, ఒప్పుకుంటాను. కానీ ఏంటంటే ఏ రైతు కూడా సరిపడా కూడా ఇచ్చినాము. రైతు వాస్తవానికి 2 బ్యాగులు ఇచ్చక్కడ అవసరం ఉన్న రైతుకి ఇంకొక అదనంగా ఇంకొక 1-2 బ్యాగులు కూడా మేము ఇచ్చినాము.